హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక మనం మీషో నుంచి తెప్పించినటువంటి చక్కని పట్టు చీరల కలెక్షన్ అయితే కనుక చూడబోతున్నామండి. చాలా బాగున్నాయి నిజంగా. పట్టు చీరలకైతే మాత్రం ఏ మాత్రం తీసిపోనంత చక్కగా ఉన్నాయని చెప్పొచ్చు. చక్కగా ఉంది కలర్ కాంబినేషన్ కావచ్చు, బార్డర్ కావచ్చు, అన్నిటి లింక్స్ మీకు అయితే కనుక డిస్క్రిప్షన్లో నేను ప్రొవైడ్ చేశాను. ఇది ఒక కాంబినేషన్ అండి, చాలా బాగుంది ఇది కూడా. ఇది ఒక వెరైటీ బుట్టి అండ్ ఇది ఒక వెరైటీ బుట్టి అనమాట. ఏది నచ్చినా కానీ మీరు హ్యాపీగా అయితే కనుక పర్చేస్ చేసేసుకోండి. మీకు డిఫరెన్స్ తెలియడానికి అఫ్కోర్స్ నేను ఇప్పుడు వన్ బై వన్ అయితే ఓపెన్ చేసి చూపించేస్తాను. అండ్ ఇది కూడా అయితే కనుక ఒక రీసెంట్గా అయితే కనుక వచ్చినటువంటి శారీ అండి. బుటీ కాంబినేషన్, కలర్ కాంబినేషన్ అన్నీ కూడా అయితే కనుక అండర్ బడ్జెట్లో చాలా అంటే చాలా చక్కగా ఉన్నాయి. చెక్స్ కాంబినేషన్లో తీసుకోవాలనుకుంటే కనుక ఒక్కసారి అయితే కనుక ఇలా చూడండి, డిజైన్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మంచి మస్టర్డ్ ఎల్లోకి రామా గ్రీన్లో అయితే కనుక కాంబినేషన్. పట్టులో జనరల్గా మనం చూసేటువంటి కలర్ కాంబినేషన్స్కి అయితే ఏ మాత్రం తీసిపోకుండా ఈ ఇప్పుడు వచ్చేటువంటి పట్టు చీరలు కూడా ఉన్నాయనే చెప్పొచ్చు చెప్పాలంటే. సో ఇదొక మనకి లైక్ వైన్ కలర్, ఆ కలర్కి అయితే కనుక గోల్డ్ కలర్లో హైలైట్ అవుతూ జరీ వర్క్తో వచ్చినటువంటి శారీ. ఇప్పుడు మీకు వన్ బై వన్ శారీస్ అన్నింటినీ కూడా ఓపెన్ చేసి అయితే కనుక క్లియర్గా చూపించేస్తాను. సో లింక్స్ అయితే all collections are in one link, మన డిస్క్రిప్షన్లో అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయి లింక్స్. సో చూసుకోండి, మీకు ఇందులోంచి ఏదైనా నచ్చితే కనుక హ్యాపీగా తీసుకోండి. ఒకవేళ ఇంకేమైనా రీసెంట్ అప్డేట్స్ ఉంటే నేను అవి కూడా కొన్ని పెడతాను, వాటిలోంచి కూడా మీకు ఏదైనా నచ్చితే హ్యాపీగా తీసేసుకోండి అండి. కలర్ కాంబినేషన్ టూ గుడ్ అండి. అసలు టెంపుల్స్కి కానీ, చిన్న చిన్న పెట్టుబడులు గిఫ్టింగ్ పర్పస్ కానీ, లెహంగాలకు కానీ అన్నిటికీ కూడా అయితే కనుక ఈ చీర ఎంత చక్కగా ఉందంటే కనుక ట్రస్ట్ మీ 101% మీకు ఇది నచ్చుతుంది. క్వాలిటీ చాలా బాగుంది, మెత్తనైన ఫ్యాబ్రిక్. 100% అయితే కనుక నేను రికమెండ్ చేస్తానండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ ఈ కాంబినేషన్ కూడా లైక్ డార్క్ బ్లూకి ఈ వైన్ కలర్ గోల్డ్ బార్డర్ కూడా చాలా అందంగా ఉంది. నేను చాలా క్లోజప్ లుక్లో కూడా చూపెడుతున్నానండి. సో శారీ అయితే ఇంక ఇప్పేద్దాము. పైనేమో మనకి ఇట్లాగా చిన్న బార్డర్ అయితే కనుక వచ్చి ఉండింది అనమాట. అసలు చక్కగా ఉందండి చీర, చాలా అంటే చాలా, ఎంత చెప్పినా తక్కువే అన్నట్లుంది. చాలా కొత్త అప్డేట్ ఇది మనకి మీషోలో ఈ పర్టికులర్ డిజైన్ అనేది. అండ్ పళ్ళు నుంచి అయితే కనుక మనం స్టార్ట్ చేద్దాము. పళ్ళు, బ్లౌజ్ మనకైతే కనుక ఒక దగ్గర ఈ విధంగా ఇచ్చేసారు. బ్లౌజ్ వచ్చేసి మనకైతే కనుక షైన్ ఉంది, గమనించారు కదా మీరు, లైటింగ్కి కూడా షైన్ అవుతుంది, మీరు చూడొచ్చు. ప్రీమియం క్వాలిటీ ఉందండి ఫ్యాబ్రిక్. 1 మీటర్ ఫ్రీగా ఇచ్చారు. ప్లస్ సైజ్ వరకు కూడా ఈజీగా అయితే కనుక స్టిచ్చింగ్ అనేది చేయించుకోవచ్చు అండి. ఇదేమో మనకు వచ్చేసి అయితే కనుక పళ్ళు కాంబినేషన్. ఇక్కడ నుంచి అయితే కనుక మనకి శారీ అనేది స్టార్ట్ అయిందనమాట. కంప్లీట్గా లుక్ అస్సలు ఎంత చక్కగా ఉందంటే మన వెంకటగిరి Sarees ఉంటాయి కదా అండి, యాజ్ it is replica. అసలు ఆ కాంబినేషన్, బార్డర్, వీవింగ్, బుట్టి అట్లా దాని కాపీగా అయితే కనుక దింపేశారనమాట. చాలా చక్కగా ఉంది బార్డర్. ఇది శారీ బాడీ అండ్ కింద బార్డర్తో అయితే కనుక మనకి శారీ అనేది కంటిన్యూషన్ ఇట్లానే వెళ్తుందండి. కట్టుకుంటే చాలా చక్కగా ఉంటుంది. చిన్న చిన్న సందర్భాలన్నిటికీ కూడా చక్కగా కట్టుకోవచ్చు. కట్చింగ్ పాయింట్ ఏంటంటే మనకి బరువు అయిపోకుండా శారీ అనేది కామన్గా ప్లెయిన్ వస్తుంది కదా, అలా వచ్చిందనమాట. ఇదైతే కనుక మనకి స్టార్టింగ్ వేల వేల చీరలకు కూడా ఇప్పుడు స్టార్టింగ్ వెయిట్ లేకోకుండా, ఎందుకంటేనండి కట్టే అలవాటు లేక కూడా కొంతమంది వెయిట్ మోయలేరు అనమాట, అందుకోసం కూడా వస్తున్నాయి. సో కాంబినేషన్ అనేది మనకైతే కనుక చక్కగా ఈ విధంగా వస్తుందండి, చూడొచ్చు మీరు.
చాలా బాగుంది కదా. సో ఇలా ఉంటుందన్నమాట. మీరు సింగిల్ స్టెప్ మీద పెట్టి కట్టినా కానీ శారీ చాలా బాగుంటుంది, స్టెప్ పెట్టి కట్టినా కానీ శారీ చాలా బాగుంటుందండి. సో చక్కని చీర, హైలీ రికమెండెడ్ నా తరపుకెళ్ళి. మీరు తీసుకుంటే కూడా తప్పకుండా నచ్చేటువంటి కాంబినేషనే అవుతుంది. అండ్ లైట్ వెయిట్ కాన్సెప్ట్, చక్కని బూటీ, చిన్నలకి పెద్దలకి ఎవరు వేసుకున్నా కానీ కాంబినేషన్ అయితే మాత్రం అలా సెట్ అయిపోయేటువంటి డిజైన్ అనమాట. సో డెఫినెట్గా మీరు ట్రై చేయాలి. అండర్ బడ్జెట్లో అయితే కనుక ఉంది. మంచి పట్టు చీరల కోసం చూస్తుంటే కనుక మీకు తప్పకుండా నచ్చుతుందండి. అండ్ బ్యాక్ సైడ్ అండి, ఇదైతే కనుక మనకి కంప్లీట్ ఓవరాల్ శారీ లుక్తోని మన ఫస్ట్ శారీ. ఇంకా కూడా చాలా కలెక్షన్స్ అనేది, డిఫరెంట్ వెరైటీ కంటెంట్స్ అనేది మన ఛానల్లో రాబోతున్నాయి. మీరు ఫాలో అయితే కనుక డైలీ కూడా మన అప్డేట్స్ అన్నిటిని కూడా చూసుకోవచ్చు. సో మంచి మంచి కలెక్షన్స్ అయితే కనుక ఎవ్రీడే పోస్టింగ్స్ ఉంటాయండి. ఫస్ట్ టైం చూస్తే మాత్రం తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నేను కట్టుకున్న చీర ఎలా ఉందండి? బాందిని ఆల్రెడీ ఇందులోనే నేను మీకు white and red, white and pink, white and green combination, red and black colour border and violet కాంబినేషన్లో మనకి వైలెట్ డార్క్ రకరకాల కలర్స్ ఇచ్చానమాట. నేను ఈ పెసర గ్రీన్ కలర్ బాందినీకి డార్క్ బ్లూ, డార్క్ గ్రీన్ కలర్తో అయితే కనుక తీసుకున్న బాందిని శారీ కట్టుకున్నాను. ఆ శారీస్ కూడా చాలా వరకు నేను కట్టే చూపించానండి. సో అందుకోసం నేను మీకు ప్రత్యేకంగా శారీ అయితే మాత్రం ఏమంత హైలైట్ చేయలేదు. బట్ ఈ శారీ కనుక నచ్చి తీసుకోవాలనుకుంటే కనుక లింక్స్ అనేది ఈ శారీస్తో పాటే మీకైతే పెడతాను. చాలా బాగుంది బాందిని కాన్సెప్ట్ అండ్ ఈ కలర్ కూడా బాగా ట్రెండ్ అవుతుందని అయితే కనుక తీసుకున్నానండి. ఓకేనా? ఇది అయితే కనుక పళ్ళు విత్ లైట్ వెయిట్ మిర్రర్ వర్క్లో అయితే కనుక మన అంటే బార్డర్ వర్క్ మీన్స్ బార్డర్ అండి, ఇట్లా వచ్చేసింది. ఇది నా శారీ డీటెయిల్స్ అనమాట. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఇప్పుడు వెంకటగిరి శారీ రిప్లికాస్ చూసాం కదా, అదే మోడల్లో బుటీ అండ్ కలర్ కాంబినేషన్లో అయితే కనుక కాంట్రాస్ట్ వస్తూ ఇది కూడా చాలా అందంగా ఉన్నటువంటి చీర అండి. నిజంగా చాలా చక్కగా ఉన్నాయి, హైలీ రికమెండెడ్. ఈ చీర కూడా నా తరపుకెళ్ళి మీకు ఏ కలర్ నచ్చింది అనుకుంటే మాత్రం మీరు ఆ కలర్ ప్రకారంగా తీసేసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. శారీస్ మాత్రం చాలా బాగున్నాయి అసలు అండర్ బడ్జెట్లోనే. ఇదైతే కనుక మనకి శారీ అసలు ఎంత ఎంత చక్కగా ఉన్నాయంటేనండి, పట్టు చీరలే అన్నంత చక్కగా వచ్చాయని చెప్పాలండి. కాంబినేషన్స్ మాత్రం అంత ఎక్సలెంట్గా ఉన్నాయి అసలు. చక్కని గ్రీన్ కలర్కి పైనేమో చిన్నంచు బార్డర్ వచ్చేసి కిందేమో మనకి మీడియం లెంత్ బార్డరే వచ్చింది. ఇది ఎవరికైనా బాగుంటుందండి. Very class design, class combination, under బడ్జెట్లోనే. అండ్ ఇదైతే కనుక మనం ఒకసారి శారీ బ్లౌజ్ పీస్ అండ్ పళ్ళు నుంచి వెళ్దాము. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ అండి, హెవీగా అయితే కనుక వచ్చింది. అంటే సెల్ఫ్ బుటీ లాంటిది కూడా ఉండింది దీంట్లోనే. 1 మీటర్ ఉందండి, ప్లస్ సైజ్ వరకు కూడా ఈజీగా కుట్టించుకోవచ్చు మీరు, ప్రాబ్లం ఏం లేదు. ఎవరికైనా నప్పే చీర, కలర్ కాంబినేషన్ టూ గుడ్లో వచ్చేసింది. ఇదైతే కనుక బార్డర్లో కూడానండి ఒకసారి క్లోజప్ లుక్ చేస్తున్నాను చూడండి. ఆ షైనింగ్, ఆ థ్రెడ్ వీవింగ్ కాన్సెప్ట్ అంతా కూడా చాలా బాగుంది. ఇదైతే కనుక మనకి పళ్ళు అనమాట, ఇట్లా వచ్చేస్తుంది పళ్ళు. ఒక పావు మీటర్ వరకు పళ్ళు వచ్చిందండి.
అంతే, ఓకేనా. ఇది కూడా వీవింగ్ కంప్లీట్ కాన్సెప్ట్తో అయితే కనుక వచ్చేస్తూ చాలా చక్కగా ఉంది చీర. ఇదైతే కనుక మనకి శారీ అంతా కూడా కంటిన్యూషన్ స్మాల్ బూటీ జరీ బూటీతో అయితే కనుక ఉండింది. శారీ అయితే కనుక ఎంత నిండుగా ఉందో తెలుసా అండి, కట్టుకుంటే నిజంగా లక్ష్మీదేవిలానే కనపడాలి ఎవరైనా కానీ, చిన్నలేమిటి పెద్దలేంటి ఎవరికైనా గిఫ్టింగ్ ఇస్తే కూడానండి నిజంగా మీరు ఒక పట్టు చీర పెట్టినా ఇదే ఉంటుంది తప్ప దీంట్లో ఇదే సెమీ పట్టు చీరని అసలు ఎవరు అనుకోరు, అంత చక్కగా ఉందన్నమాట. డిజైన్ క్వాలిటీ కలర్ కాంబినేషన్ అంతా కూడా ఇలా అయితే కనుక మనకి కంప్లీట్ లుక్ అనేది వస్తుంది. సో చక్కని చీర, అస్సలు మిస్ చేయొద్దు. క్లోజప్ లుక్లో ఒకసారి నేను చూపెడతానండి మీకు బార్డర్ డిజైన్, లైక్ ఆ వీవింగ్ కాన్సెప్ట్ ఎలా వచ్చింది అనేది కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. చాలా మంచి చీర అండి, మంచి కలర్. జనరల్గా పచ్చని రంగు ఎవరికైనా చాలా మంచి లుక్ వస్తుంది కదా, సో డెఫినెట్గా మాత్రం ఈ చీర ట్రై చేయండి నచ్చితే. అండ్ లిటిల్ బిట్ మనకైతే కనుక చక్కగా ఒకలాంటి షైన్ ఉందండి, కట్టుకున్నప్పుడు కూడా బాగా కనపడుతుంది. టెంపుల్స్కి వెళ్ళాలన్నా, పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్నా, గిఫ్టింగ్కి వెళ్ళాలన్నా, లెహెంగాలు చేయించుకోవాలనుకున్నా, సో ఇద్దరు ఆడపిల్లల నుండి ఫ్యాబ్రిక్ లాగా కూడా చేయించుకోవాలనుకున్నా కానీ ఇది చాలా అంటే చాలా బాగుంది, హైలీ రికమెండెడ్. అండ్ నేను ఇంకొకటి చెప్తానండి, మీరు ఒకవేళ మ్యాచింగ్ ఓకే అనుకుంటే కనుక ఇది కూడా 1 మీటర్ వరకు వచ్చేసింది అనమాట. ఈ విధంగా స్టార్టింగ్ కట్చింగ్ పాయింట్ కూడా మనకి బ్లౌజ్ దగ్గర ఎలా రౌండ్స్ వచ్చాయి అలాగే వచ్చింది. క్లోజప్ లుక్ చేస్తాను చూడండి, కొంచెం అర్థమవుద్దని అనుకుంటున్నా. సెల్ఫ్ ఉండింది, బాగా కనపట్లేదు, బట్ ఉందండి దీంట్లో. బ్లౌజ్ లాగా కూడా కుట్టించేసుకోవచ్చు దీన్ని. చిన్నపిల్లలకి అయితే మాత్రం లెహంగా అండ్ బ్లౌజ్ ఒకలాగా, అండ్ పింక్లో వచ్చైతే కనుక లెహంగా అండ్ బ్లౌజ్ కూడా ఒకలాగా మీరు ప్లాన్ చేసుకున్నారంటే కనుక చక్కగా మనకి రెండు బ్లౌజులు అవుతాయి, మార్చి మార్చి కూడా వేసుకోవచ్చు. అలా కూడా ప్లాన్ చేసుకున్నా కానీ మనకి ఇది పైసా వసూలు పీస్ అన్నట్టే. సో ఇదైతే కనుక చాలా బాగుందండి కలర్ కాంబినేషన్, సేమ్ మనకి మంగళగిరి పట్టును తలపించేలాగానే ఉంది. హైలీ రికమెండెడ్ నా తరపుకి ఈ చీర కూడా. నిజంగా చెప్తున్నాను కదా అండి, నా మాట నమ్మి తీసుకునే వాళ్ళకి ట్రస్ట్ మీ ఇంతగానని చెప్పానంటే మాత్రం అర్థం చేసుకోండి ఇంకొకటే, ఓకేనా. హైలీ రికమెండెడ్, చక్కగా ఉంటుందండి, మార్కులు కొట్టేయాల్సిందే. శారీ ఎక్కడ కొన్నారని అడుగుతారు కూడా చాలామంది ఖచ్చితంగా, అంత బాగుంది, మంచి చీర. నెక్స్ట్ అండి మరొక శారీ చూపెడతాను. లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే సింపుల్ శారీ. ఇది కూడా మనకి కంప్లీట్గా జరీ కాన్సెప్ట్ తీసుకున్నారు. ఇది మెరూన్ కలర్ అండి, గోల్డ్ కలర్ అయితే కనుక మనకి జరీతో వచ్చినటువంటి చక్కని చీర. ఓపెన్ చేస్తే మనకి శారీ బ్లౌజ్ ఒకసారి అది కూడా చూద్దాం ఎలా వచ్చిందనేసి. ఇదైతే కనుక మనకి శారీ కాంట్రాస్ట్లో వచ్చిందండి బ్లౌజ్. ఇదంతా కూడా శారీ అనమాట. ఇది బ్లౌజ్, సారీ పళ్ళు కాన్సెప్ట్ నుంచి చూస్తున్నాము. ఇది వచ్చేసి అయితే కనుక మనకి పళ్ళు ఇక్కడ నుంచి, ఓకే. ఇదేమో బ్లౌజ్ అండి. మీకు ఇప్పుడు వన్ బై వన్ అంతా కూడా క్లియర్గా నేను ఓపెన్ చేసి మొత్తం చూపిస్తాను, దాన్ని బట్టి మీకు అర్థమైపోతుంది ఎలా వచ్చింది శారీ అనేసి. చాలా లైట్ వెయిట్ అండి కాన్సెప్ట్ మాత్రం. ఇది కూడా మనకి పట్టు కాన్సెప్ట్లోనే మనకి అంతా కూడా వీవింగ్లో. ఇదైతే కనుక బ్లౌజ్ అయితే తీసుకున్నారు. ఇదైతే కనుక మనకి బార్డర్. శారీ అయితే కనుక మనకి continuation light weight maroon and blue colour కాంట్రాస్ట్లో వచ్చినటువంటి శారీ అండి. వెనకాల కూడా ఏం ఎక్స్ట్రా థ్రెడ్స్ లేవు, కంప్లీట్ ఇది లైక్ మిషన్ మేడ్ అనమాట. కాబట్టి ఈజీగా మీరైతే కనుక లైట్ వెయిట్గా కట్టుకోగలుగుతారు. శారీస్ కట్టుకోలేని వాళ్ళు, వెయిట్ ఇష్టపడని వాళ్ళకు కూడా ఇది సూట్ అయిపోతుంది. ఇదైతే కనుక మనకి పళ్ళు, చిన్న పళ్ళు అయితే కనుక వచ్చేసింది. శారీ మాత్రం కంప్లీట్ కాన్సెప్ట్ అనేది ఈ విధంగానే వస్తుందండి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు, లెహంగాలకు బాగుంటుంది, గిఫ్టింగ్కి బాగుంటుందండి ఇది కూడా. అండ్ సింపుల్గా పూజలకి నోములకి ఇట్లా అయినా కట్టుకోవాలనుకుని వెళ్ళాలనుకున్నా కానీ చాలా క్లాస్గా ఉంటుంది కాబట్టి హ్యాపీగా మనం క్యారీ చేయగలుగుతాం. ఎక్కువసేపు ఉండాలన్నా కానీ ఉండగలుగుతాం అనమాట. ఒక్కసారి మనం క్లోజప్ లుక్లో శారీ, బాడీ, బార్డర్ అలాగే బ్యాక్ సైడ్ కూడా చూసుకున్నట్లయితే కనుక మనకి కంప్లీట్ పిక్చర్ అనేది అర్థమైపోతుంది. సో ఒకవేళ మీకు ఇది నచ్చింది, కొంచెం మనకి కొంచెం ట్రెడిషనల్ కలర్లో ఇది కూడా బ్యూటిఫుల్గా ఉందనుకుంటే మాత్రం చాలా డీసెంట్గా ఉంది శారీ, హ్యాపీగా తీసుకోవచ్చు. మెయిన్గా పెద్దవాళ్ళకు కూడా చాలా బాగుంటుందండి, ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి వాళ్ళు హ్యాపీగా క్యారీ చేయగలుగుతారు, ఒక పట్టు లుక్ ఇచ్చినట్లు అవుతారు. సో వాళ్ళకు కూడా ఈ కలర్ కాంబినేషన్ సూట్ అవుతుంది జనరల్గా. ఇది ఓవరాల్గా అయితే కనుక ఒక లేటెస్ట్ పట్టు శారీ మనకి ఇది మీషోలో చాలా కొత్తగా వచ్చింది. కొత్తగా వచ్చిందంటే 100% మన ఛానల్లోకి డెఫినెట్గా వచ్చేస్తుంది. ఇది ఒక శారీ అండి పట్టు శారీలలోనే. నెక్స్ట్ అయితే కనుక మరొక శారీ అండి. ఇది కూడా చాలా మందికి ఇష్టం ఉంటుంది. మంచి ట్రెడిషనల్గా పూజలకి ఫెస్టివల్స్కి వేసుకోవడానికి చాలా మందికి ఇది కూడా నచ్చుతుంది. లెహంగా చేయించుకోవచ్చు. టూ సైడ్ కూడా ఈక్వల్ బార్డర్లలో అయితే కనుక మనకి ఈ శారీ అనేది చక్కగా మనకి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్కి రామా గ్రీన్ కాంబినేషన్లో అయితే కనుక వచ్చి ఉండింది. ఇదైతే కనుక మనకి పళ్ళు అండి విత్ టాజిల్స్తోని కంప్లీట్గా లుక్ అనేది. బార్డర్ కూడా చూసుకోవచ్చు, మొత్తం అంతా కూడా గోల్డ్ మధ్యలో బూటీ కాన్సెప్ట్తో అయితే కనుక చాలా చక్కగా వచ్చేసింది మనకి చీర. ఈ విధంగా చెక్స్ కాంబినేషన్ తీసుకున్నారు. టూ సైడ్ అయితే కనుక ఈక్వల్లో అయితే కనుక వచ్చినటువంటి బార్డర్. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకి కంప్లీట్గా 1 మీటర్ ఉందండి, ఫ్రీగా కుట్టించుకోవచ్చు మీరు. ఇదైతే కనుక మొత్తం సారీ అంతా ఈ విధంగానే వస్తుంది. మీ ముందే విప్పాను చూడండి, మంచి లెంతీ సారీ, మంచి ట్రెడిషనల్ లుక్ ఉండేటువంటి సారీ. ఇది కూడా మనకి కలర్ కాంబినేషన్ మస్టర్డ్ ఎల్లో గంధం కలర్ జనరల్గా అందరికీ బాగుంటాయి. నైస్ సారీ అని చెప్పాలి. రామా గ్రీన్ పట్టు బ్లౌజ్లో అయితే కనుక వేసుకున్నా కానీ ఇది బాగానే ఉంటుందండి. ఇట్లా ఉంటుంది లైట్ వెయిట్ కాన్సెప్ట్. ఇది కూడా అంతే, అందరికీ బాగుంటుంది. నో ఏజ్ గ్రూప్ లిమిట్, వీళ్ళే కట్టుకోవాలి వాళ్ళే కట్టుకోవాలి అట్లా ఏం లేకుండా అయితే కనుక మీరు హ్యాపీగా కట్టుకోవచ్చు. ఈ లైన్స్ కూడా మొత్తం రామా గ్రీన్ కాన్సెప్ట్లోనే వచ్చాయండి. సాఫ్ట్ ఫ్యాబ్రిక్. ఇంకా అవన్నా ఇప్పుడు మామూలుగా కొంచెం అలా ఉన్నాయేమో కానీ ఇది అయితే కనుక ఇంకా అసలు వెరీ స్మూత్ అండి. ఇవి పెద్దవాళ్ళకు కూడా చాలా బాగుంటాయి అండ్ వెరీ కంఫర్ట్గా ఉంటాయి అన్నమాట. కంప్లీట్ ట్రెడిషనల్ కాంబినేషన్లో వచ్చినటువంటి సారీ, మంచి బాడీ హగ్గింగ్ లాగా అయితే కనుక ఉంటుంది, కంఫర్ట్గా కూడా ఉంటుంది. డెఫినెట్గా అయితే కనుక మీరు ట్రై చేయాలనుకుంటే చేయొచ్చు. కొన్నిట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, కొన్నేమో మనకి సింగిల్ క్యాటలాగ్సే ఉన్నాయన్నమాట ఈ సారీస్. సో మీకు ఏదైతే కన్వెంట్ ఉంటుంది లైక్ కలర్ కాంబినేషన్ కానీ ఇప్పుడు నేను చెప్పే ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ కానీ దాన్ని బట్టి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ అండి, ఇది కొంచెం నార్మల్ రేంజే, మీకు నచ్చితేనే తీసుకోండి, ఎందుకంటే వాటంత అన్నిటికన్నా క్వాలిటీ అయితే లేదు. ఇది మాత్రం ఈ రేటు తగ్గట్లే ఉంది అనేది కూడా నేను మీకు ఇక్కడ పాయింట్ చేసి చెప్తున్నాను. వైన్ కలర్కి సింపుల్ డాటెడ్తో అయితే కనుక వచ్చిన సారీ అనమాట. సారీ ఓపెన్ చేసేద్దాం ఒకసారి. సారీ అయితే కనుక మనకి పళ్ళు అండి, ఇక్కడ నుంచి ఒక పావు మీటర్ వరకు అయితే కనుక పళ్ళు వచ్చేసింది. మొత్తం అంతా కూడా gold zari weaving concept. Back side కూడానండి మనకి ఇలా ఉంటుంది, ప్లెయిన్లోనే మనకి గోల్డ్ లాగా ఇట్లా ఉంటుంది అనమాట.
ఇది ఎక్కడ కూడా లైక్ అంటే వీవింగ్ కాన్సెప్ట్ లాగా తెలియట్లేదు. మీరు చూసుకున్నట్లయితే కనుక గోల్డ్ మీదనే ఒక డాటెడ్ తెలుస్తుంది అంతే. ఇదంతా కూడా సారీ ఓవరాల్గా అయితే కనుక వచ్చినటువంటి డిజైన్ లుక్ అండి. సింపుల్ ఇది కూడా. అండ్ టూ సైడ్ కూడా మనకైతే కనుక ఇట్లాగా ఈక్వల్ బార్డర్లోని కాన్సెప్ట్ అనేది వస్తుంది. ఇట్లా ఉంటుంది లుక్ అనేది. ఇది ఒక డిఫరెంట్ డిజైన్. ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్, ఒక్కొక్క కలర్ కాంబినేషన్తో నచ్చుతాయి కాబట్టి ఇన్ని వెరైటీ Sarees అన్నీ కూడా నేను చూపిస్తున్నాను. ఏది నచ్చినా కానీ మీరు దాన్ని బట్టి అయితే కనుక మీ చాయిస్తోని పర్చేజ్ అయితే కనుక చేసుకోవచ్చు అండి. ఓకేనా? ఇదంతా కూడా సారీ కట్ చెంగు పాయింట్ కొంచెం ప్లెయిన్ పార్ట్ తీసేసుకున్నారు. అక్కడ నుంచి అయితే కనుక మనకి బ్లౌజ్ అనేది ఫ్లవర్ బూటీతో ఈ విధంగా ఇచ్చారనమాట, విత్ బార్డర్ అండి ఇలాగా. ఇదంతా కూడా బ్లౌజ్ కాంబినేషన్. ఓకేనా? సో మీరు చూసుకుని మీకు ఈ చీరల్లో ఏ చీర నచ్చితే ఆ చీరని హ్యాపీగా పర్చేజ్ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో మరొకసారి చెప్తున్నాను, all collections are in one లింక్లో అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మీరు చూసుకోండి. ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. డైలీ అప్డేట్స్ కలెక్షన్ అన్నింటినీ కూడా మీరు డెఫినెట్గా మన ఛానల్లో చూసుకుని అయితే కనుక పర్చేజ్ చేయొచ్చు. మరో వీడియోలో రేపు కలుస్తాను. మరో కొన్ని కొత్త కలెక్షన్స్ తీసుకుని మళ్ళీ వచ్చేస్తాను. నా సారీ డీటెయిల్స్ కూడా అయితే కనుక ప్రొవైడ్ చేశానండి. మీకు నచ్చితే కనుక ఇది కూడా తీసుకోవచ్చు. క్రష్డ్ బాందిని ఫ్యాబ్రిక్ పైన అయితే కనుక కాంట్రాస్ట్ బార్డర్స్లో వచ్చినటువంటి చక్కని చీర. ఇవి డీటెయిల్స్ అండి. Bye friends, take care, happy shopping, thanks for watching, bye bye.